పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనాన్ని మనం ఈ ఉదయకాలంలో ధ్యానిద్దాం. మొదటి కొరింథీ 3:23. మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనేక సార్లు క్రైస్తవులు వారు ఎవరి వారు అనే గ్రహింపు లేకుండా జీవిస్తుంటారు. మనము ఎవరి వారమై ఉన్నాము? ఇప్పుడు ఉదాహరణకు మనము భారతదేశంలో ఉంటూ మనము పాకిస్తానీలాగా జీవించలేము. భారతదేశం అన్నప్పుడు భారతదేశానికి ఒక నియమ నిబంధనలు ఉంటాయి. దాని క్రమంలో మనం జీవించాలి. అదేవిధంగా మనము ఆత్మ సంబంధమైన వారమై ఉన్నాం. శరీర సంబంధంగా మనము భారతీయులమైన మన ఆత్మ సంబంధమైన ఐడెంటిటీయే మనలను శరీర సంబంధంగా జీవింపచేయగలదు. ఆత్మ సంబంధమైన జీవితమే శాశ్వతమైనది. శరీర సంబంధమైన జీవితానికి ఎప్పుడు ఒక ఎండింగ్ అనేది ఉంటుంది, ముగింపు ఉంటుంది. ఆత్మ సంబంధమైన జీవితము శాశ్వతమైనది. మరి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు, మనము క్రీస్తు వారమై ఉన్నాం. హల్లెలూయా. మనం ఎవరి వారమై ఉన్నాం? మనం ఎక్కడ పుట్టినా ఎక్కడ పెరిగినా మనము ఎప్పుడైతే క్రీస్తుని మన సొంత రక్షకుడుగా ఎన్నుకున్నామో, అంటే నీకు నీవుగా నువ్వు ఎప్పుడు కూడా క్రీస్తుని సొంత రక్షకుని ఎన్నుకోలేవు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఆ క్రియ చేసినప్పుడే నువ్వు క్రీస్తు యొద్దకు నడిపించబడతావు. అందుకే దేవుడు అంటాడు, నా తండ్రి ఆకర్షించకపోతే ఎవడు నా దగ్గరకు రాడు అని. కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక ఒకరి మీద ఉన్నప్పుడు అతడు ప్రభు యొద్దకు నడిపించబడతాడు. పరిశుద్ధాత్మ ద్వారా అతను యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరిస్తాడు. ఎప్పుడైతే యేసు ప్రభుని నువ్వు సొంత రక్షకుడు అంగీకరిస్తావో నువ్వు క్రీస్తు వానిగా మారుతావు. హల్లెలూయా. అనగా మనము క్రీస్తు సంబంధులమవుతాం, క్రీస్తు వారమవుతాం. హల్లెలూయా. మనము క్రీస్తు వారము అని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఇప్పుడు మనకు ప్రతి ఒక్కరు కూడా ఒక వంశావళి అనేది ఉంటుంది. ఇప్పుడు మీ ఇంటి పేరు బట్టి మీ ఇంటి వారిగా నువ్వు గుర్తించబడతావు, మా ఇంటి వారు నేను గుర్తించబడతాను.
మనమందరం కూడా ఎవరి వారిగా గుర్తించబడాలి? క్రీస్తు వారిగా గుర్తించబడాలి. అది దేవుని ప్రణాళిక అయి ఉన్నది. హల్లెలూయా. మనమందరం కూడా క్రీస్తు వారము అనేది మర్చిపోకూడదు. ఈ లోక బంధాలన్నీ కూడా ఒక దినం నశించిపోతాయి. క్రీస్తుతో ఉండే బంధమే శాశ్వత కాలం నిలిచేది. అట్టి బంధాన్ని నువ్వు ఈరోజు కలిగి ఉన్నావా? క్రీస్తుతో నీ సంబంధము ఏ విధంగా ఉంది? హల్లెలూయా. క్రీస్తులో నువ్వు తిరిగి జన్మించున్నావా? క్రీస్తు వానిగా నువ్వు జీవిస్తున్నావా? నువ్వు ఎవరి వానిగా జీవిస్తున్నావు? ఇప్పుడు క్రీస్తు వానిగా జీవిస్తున్నావు అంటే క్రీస్తుతో నీ సహవాసం అనేది ఉండాలి. దేవుని వాక్యం చెప్పేది ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4 నుంచి 6 వచనాల వరకు మనం చదివితే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించడానికి ముందుగా మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధము నిర్దోషులమై ఉండవలని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు నీవు గ్రహించక ముందే, జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తులో నిన్ను తన సొత్తుగా తన బిడ్డగా చేసుకోవాలనేది నిర్ణయించుకున్నాడు. అది ఆల్రెడీ డిసైడెడ్. నీవు కొత్తగా తెలుసుకొని ప్రభు దగ్గరకు వచ్చింది ఏం లేదు. జగత్ పునాది వేయబడక మునిపే దేవుడు ఒక ప్లాన్ చేశాడు నీ పట్ల, మన పట్ల. ఏంటి? మనము యేసుక్రీస్తు ద్వారా దేవుని కుమారులుగా మారాలి. దేవుని బిడ్డలుగా మనం మారుటకు మనము పరిశుద్ధులము, నిర్దోషులుగా తయారవ్వాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక. హల్లెలూయా. అట్టి ప్రణాళికను 7వ వచనంలో చెప్తుంది, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనం, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ రక్షణ, మారు మనస్సు అనగా పాప క్షమాపణ, అపరాధములకు క్షమాపణ నీవు పొందుకొని ఉన్నావు అనేది నీ ఆత్మలో నువ్వు గ్రహించనంత వరకు నువ్వు క్రీస్తువానిగా ఎప్పటికీ భూమి మీద జీవించలేవు.
నువ్వు క్రీస్తు వానిగా జీవించాలి అంటే క్రీస్తు నీ పాపములను కడిగి వేశాడు అనేది అనుభవపూర్వకంగా నువ్వు ఎక్స్పీరియన్స్ చేయాలి. అనుభవపూర్వకంగా నీ పాపముల నుంచి, నీ పాపంతో ఉన్నటువంటి ఆ బంధం తెంపివేయబడ్డం. ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక తాగుబోతు తీసుకోండి. ఒక తాగుబోతు, భయంకరమైన డ్రంకెన్ మ్యాన్. ఈ తాగుబోతైన వ్యక్తి యేసు ప్రభు ఎద్దకు రాగానే ఒక్కసారి ఆ సంకెళ్ళు తెంపబడి ఆ తాగుబోతు అనేటువంటి వ్యసనం నుంచి విడుదల పొందుకుంటాడు. విడుదల పొందుకోగానే అతనికి ఆత్మలో అనుభవిస్తాడు, నా పాపములు కడిగి వేశాడు, తాగుబోతానని తీసివేశాడు, తిరుగుబోతానని తీసివేశాడు, రహస్య పాపములను కడిగి వేశాడు, నా జీవితంలో ఒక కొత్త ఆరంభాన్ని ఇచ్చాడు, నా జీవితం మారిపోయింది, నేను క్రీస్తు వారిని. హల్లెలూయా. ఈ అనుభవం ఇదే, దీన్ని ఏమంటారంటే రక్షణ ఆనందం, సాల్వేషన్, జాయ్ ఆఫ్ సాల్వేషన్. ఈ రక్షణ అనే దాని గురించి మరి ఆ దినాల్లో విదేశాల నుంచి మిషనరీలు వచ్చి ఎంతో భారంగా సువార్త ప్రకటించి మన పితరులను ఆ రక్షణలో నడిపించారు కనుకే వాళ్ళు విశ్వాసములో స్థిరంగా నిలబడ్డారు. ఆ తర్వాత ఏమైపోయిందంటే పెద్ద సంఘాలు, అంటే ముందు నుంచి ఉన్న సంఘాలు అంటే రక్షణ గురించి బోధ అనేది లేకుండా అయిపోయింది. రక్షణలో నడిపించలేకపోతున్నారు. మీ పితరులు చర్చికి వెళ్తున్నారు కాబట్టి మీరు కూడా చర్చికి పోతారు. వాళ్ళు రక్షణ పొందుకొని చర్చికి వచ్చారు, మరి నువ్వు ఎలా వస్తున్నావు? నీకు రక్షణ అనుభవం ఉందా? నువ్వు రక్షించబడ్డావా? నీకు మారు మనసు అనుభవం ఉందా? నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు కేరళలో. ఆ స్నేహితుడు నాతో పాటు బైబిల్ కాలేజ్ చదివాడు. అతను ఏం పని చేస్తాడంటే ఫిలిం ప్రొడ్యూసర్, సినిమాలు తీస్తాడు. అతను ఆ బైబిల్ కాలేజ్కి వచ్చి మరి ఆ బైబిల్ కాలేజ్లో క్లాసెస్ అటెండ్ అవుతూ అని చెప్తున్నాడు, నేను మా పితరులు ఎవరంటే తోమా గారు ఎప్పుడైతే భారతదేశానికి వచ్చి సువార్త ప్రకటించారో అప్పుడు బాప్తీసం తోమా ద్వారా తీసుకున్నటువంటి బ్రాహ్మణుల కుటుంబం నుంచి నేను పుట్టాను అన్నాడు. వాళ్ళు బాప్తీసం తీసుకుని మారు మనసు పొందుకున్నారు. నీ పరిస్థితి ఏంటి? సినిమా ప్రొడ్యూసర్గా నువ్వు సినిమాలు తీస్తున్నావా? నీ జీవితము వాళ్ళు మారు మనసు తోమా ద్వారా వచ్చింది. అప్పటి నుంచి వాళ్ళు క్రైస్తవులుగా ఉన్నారు. మరి నీ పరిస్థితి ఏంటి? నీకు మారు మనసు రక్షణ అనుభవం పొందుకొని నువ్వు క్రీస్తు వాడిగా మారావా?
మరి దేవుని మహాకృపను బట్టి అతను క్యాథలిక్గా ఉంటూ మరి అక్కడ బైబిల్ ట్రైనింగ్కి వచ్చినప్పుడు అక్కడే రక్షణ, మారు మనసు, పరిశుద్ధాత్మ అనుభవం పొందుకొని ఆ సినిమా ఫీల్డ్ నుంచి పూర్తిగా బయటకు వచ్చేసాడు. ఇప్పుడు ఒక పాస్టర్గా చక్కగా దేవుని సేవలో ఉన్నాడు. నీ పరిస్థితి, నా పరిస్థితి ఏంటి? మనకు ఆ రక్షణ అనుభవం ఉందా? నువ్వు క్రీస్తు వాడివి అని నువ్వు గ్రహించినంత కాలము నువ్వు లోకంలోనే ఉంటావు. పాప బంధకాల నుంచి విడుదల ఉండదు. పాప బంధకాల నుంచి విడుదల కలిగి పరిపూర్ణమైన పరిశుద్ధతలో నువ్వు జీవించాలంటే నువ్వు క్రీస్తు వాడిని, నేను క్రీస్తు సొత్తై ఉన్నాను అనేది మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ గ్రహింపు కొంతమందికి వచ్చినా దాన్ని చంపివేసుకుంటుంటారు. కొంతమంది ఏంటంటే రక్షణ అనుభవం పొందిన తర్వాత కూడా మళ్ళీ తిరిగి పాపంలో పడిపోతారు. అటువంటి వారి గురించి నేను ఇప్పుడు మాట్లాడలేదు, కానీ ఫస్ట్ సాల్వేషన్ is first. నీ జీవితంలో నువ్వు క్రీస్తు వాడివని నువ్వు గ్రహింపు నీకు కలిగిందా? ఆ గ్రహింపులో నువ్వు ఉంటున్నావా? యేసు ప్రభు మనల్ని ఏం చేశాడంటారో మరి ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం, ప్రకటన 1:6లో దేవుని వాక్యం చెప్తుంది, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములను కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేశాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన తన రక్తముతో ఏం చేశాడంట? మన పాపము నుంచి విడుదల, దానికి వివరణ కింద ఇస్తుంది, రక్తం వల్ల మనల్ని కడిగాడంట. మన పాపమునంతటిని కడిగాడు. కడిగే అనుభవం, నీ పాపము నుంచి నువ్వు కడిగి వేయబడే అనుభవం నీకు వచ్చిందా? ఆయన రక్తము నిన్ను శాంక్టిఫై చేసినటువంటి ఆ సాల్వేషన్ ఫీల్ అనేది నువ్వు అనుభవించావా? ఆ ఫీలింగ్ మనకు చర్చికి పోతే రాదు. యేసయ్య పాదాల దగ్గర కూర్చొని కన్నీటితో, దేవా నన్ను క్షమించు ప్రభువా. మరి సుంకరి ప్రార్థన చేశాడట, పాపినైన నన్ను కరుణించు, పాపినైన నన్ను కరుణించయ్యా, నన్ను క్షమించయ్యా అంటూ ప్రభు యొక్క రక్షణ ఆనందాన్ని నీ హృదయంలో కలిగేంత వరకు నువ్వు కన్నీటితో ప్రభు సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడు నీకు ఆ రక్షణ అనుభవాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ పరిశుద్ధాత్మ నీ హృదయాన్ని తాకినప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంటే, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 8వ వచనం, 9వ వచనం దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపినని హృదయమందు విశ్వసించిన యెడల నువ్వు రక్షించబడతావు. హల్లెలూయా. కాబట్టి ఆ రక్షణ అనుభవం, నువ్వు ప్రభువుని కలుసుకునే ఆ క్షణం ఉందే, ఆ సాల్వేషన్ పొందుకునే ఆ సమయం, ఆ సమయంలో మనం ఏం చేస్తాము? పరిశుద్ధాత్మ నిన్ను తాకినప్పుడు మన హృదయంలో నుంచి ఒక తెలియని పశ్చాత్తాపం అప్పుడు కలుగుతుంది. అయ్యో, నేను ఇంత కాలము నేను దేవునికి దూరంగా జీవించానే అనేటువంటి హృదయం బద్దలయ్యే ఒక వేదన మనలో ప్రారంభమవుతుంది. అప్పుడు ఏం చేస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పింపజేస్తాడు. ఏమని? యేసు నా ప్రభు అయ్యా, నా రక్షకుడయ్యా, ఆయన నా కొరకు సెలవులో మరణించి తిరిగి ఆయన లేచాడని నీ హృదయము నమ్మి నీ జీవితాన్ని దేవునికి అప్పగించినప్పుడు రక్షణ అనేది కలుగుతుంది, రక్షించబడతావు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి రక్షణ పొందిన వాళ్ళు ఏమవుతారంటే నిజముగా క్రీస్తు వారిగా మారుతారు. హల్లెలూయా. నిజముగా క్రీస్తు వారిగా వారు మారుతారు. అప్పుడు వాళ్ళు క్రీస్తు వారిగా మారడానికి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని దేవునికి సమర్పించి బాప్తిస్మం తీసుకున్న ద్వారా ఏం జరుగుతుంది? గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27వ వచనాన్ని మనం చదువుదాం. 3:27లో దేవుని వాక్యం చెప్తుంది, క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. హల్లెలూయా. అప్పుడు ఆ కన్విక్షన్ అంటే పశ్చాత్తాపంతో దేవుని దగ్గర మనము ఆ పాపం ఒప్పుకొని విడిచిపెట్టడం ద్వారా మనం కనికరం పొందుకొని మనము యేసు నా ప్రభు అంటూ బాప్తిస్మం ఎప్పుడైతే తీసుకుంటామో క్రీస్తుని మనము ధరించుకుంటాము. హల్లెలూయా. క్రీస్తుని మనం ధరించుకుంటాం. ఇది ఎట్లా జరుగుతుంది? నేను క్రీస్తుని ధరించుకున్నానా? అది ఎలా నా కంటికి కనపడడం లేదంటే, మన కంటికి కనబడదు, కానీ దుష్టుని కంటికి స్పష్టంగా కనపడుతుంది. సాతానుకి చాలా చక్కగా నువ్వు క్రీస్తుని ధరించుకున్నావా లేదా అనేది క్లియర్ కనపడుతుంది. నీకు మనోనేత్రాలు తెరవబడినప్పుడు నువ్వు కూడా క్రీస్తుని ధరించిన ఫీల్ అనుభవిస్తావు. ఆ సన్నిధి ప్రసన్నత నువ్వు రుచి చూస్తావు. లేకపోతే మనము నామకార్థంగా ఉంటాం.
నామకార్థము అయినటువంటి క్రైస్తవ జీవితం. పేరుకి పోతే పోతాము, లేకపోతే ఉంటాము, చేస్తే చేస్తాము, లేకపోతే ప్రార్థన చేయము. ఇది ఏమవుతుందంటే మన జీవితానికి సంతృప్తి లేని క్రైస్తవ జీవితం. ఎందుకంటే క్రీస్తుతో సంబంధం లేని క్రైస్తవునిగా మనం జీవించం. అప్పుడు క్రీస్తు మనకి ఏ అనుబంధం లేకపోతే మనము క్రీస్తుని ఎలా అర్థం చేసుకుంటాం? అర్థం చేసుకోలేం. మనము ఒక వ్యక్తితో నడవాలంటే ఆ వ్యక్తితో లోతైన సంబంధం ఉంటే కానీ ఆ వ్యక్తిని మనము నమ్మలేము, ఆ వ్యక్తితో నడవలేము. అట్టి లోతైన సంబంధము దేవుడు నీతో కలిగి ఉండాలని ఆయన ఏం చేశాడు? నిన్ను తన రక్తంతో కడిగి నిన్ను పరిశుద్ధపరిచి నిన్ను తన సొత్తుగా చేసుకొని బాప్తీసం ద్వారా తనను క్రీస్తును ధరించే అనుభవాన్ని మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు నిజముగా పశ్చాత్తాపముతో బాప్తీసం పొందినట్లయితే ఆ బాప్తీసం పొందిన మరుక్షణము నీ మీద ఒక కవర్ వలె క్రీస్తు యొక్క శరీరం నువ్వు ధరించుకున్నావు, క్రీస్తులోకి నువ్వు ప్రవేశించావు. హల్లెలూయా. క్రీస్తు నీపై ఉన్నాడు. నీ రూపము బయటికి నీ రూపంలానే మనుషులు చూస్తున్నా ఆత్మలో క్రీస్తుని దుష్టుడు చూడగలుగుతున్నాడు, యేసయ్య చూడగలుగుతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి అట్టి ట్రాన్స్ఫర్మేషన్, అట్టి పరివర్తన అనేది మన జీవితంలో కలిగినప్పుడు మనం ఏమవుతాము? క్రీస్తు వారిగా మనం మారుతాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి ట్రాన్స్ఫర్మేషనే నిన్ను నిజమైన క్రైస్తవునిగా మార్చగలదు. క్రైస్తవుడు అనగా క్రీస్తుని ధరించిన వాడే క్రైస్తవుడు. క్రీస్తుని ధరించలేని వాడు, పశ్చాత్తాపము, మారు మనసు, రక్షణ అనుభవం లేనివాడు క్రైస్తవుడు కాదు. క్రైస్తవుడు కాలేదు. అది పేరుకి మనం క్రైస్తవులను చెప్పుకుంటున్నాం, క్రైస్తవులం కాలేము. నీకు ఆ దేవుడు చెప్పిన నేర్పిన క్రమములో మనము నడవగలిగినప్పుడే మనం క్రైస్తవులం అవుతాం. దానికి వయసుతో సంబంధం లేదు. దేవుడు ఎప్పుడు నువ్వు నిజంగా పశ్చాత్తాపడి ప్రభువుని వెతికినా దేవుడు నిన్ను దర్శించగలడు. హల్లెలూయా. అది అందుకే మనము చిన్న పిల్లల వలె మారి ప్రభు యొద్దకు రావాలంట. అటువంటి వారిదే పరలోక రాజ్యం.
మనం దాన్ని అంగీకరించకుండా ప్రభు యొద్దకు రానప్పుడు ఆ రక్షణానందాన్ని మనం పొందుకోలేము. ఆ రక్షణానందం పొందుకున్నప్పుడే మనలో దేవుని సన్నిధి కదలాడుతుంది. ఆ పరిశుద్ధమైన సన్నిధిని మనం అనుభవించినప్పుడు మనలో మనకు ఎంతో ఉత్సాహం, ఎంతో ఆనందం, యేసు నాలో నాతో ఉన్నాడనేటువంటి నిజమైన సంతోషము ప్రతిక్షణం మనం అనుభవిస్తాం. 2 రోజుల కిందట ఆఫ్రికాలో 30 మంది క్రైస్తవులు, 30 మంది పాస్టర్స్కి గొంతులు కోసి చంపేశారంట ఐఎస్ఐఎస్ వాళ్ళు, ఇస్లామిక్ తీవ్రవాదులు. మరి ఆ 30 మంది పాస్టర్లు సులువుగా ఎట్లా చనిపోయారు? వాళ్ళు మేము కూడా ముస్లింలు అయిపోతామని మాట చెప్పచ్చు కదా, ఎందుకు చనిపోయారు వాళ్ళు? వాళ్ళు ఎందుకు చనిపోయారంటే ఒకటే కారణం, వాళ్ళు క్రీస్తుని ధరించి ఆ రక్షణానందం అనుభవించారు కాబట్టి వాళ్ళు క్రీస్తు కోసం మరణాన్ని కూడా అప్పగించుకున్నారు. వాళ్ళు నిజంగా దేవుని దృష్టిలో విలువైన వారిగా వాళ్ళు మారిపోయారు. మరి క్రీస్తు కోసం నువ్వేం చేయగలుగుతున్నావు? హతసాక్షి కానవసరం లేదు, కనీసం క్రీస్తు కొరకు నువ్వు జీవిస్తున్నావా? క్రీస్తు కొరకు జీవించే అనుభవం మనం కలిగి ఉన్నామా? హతసాక్షి అయ్యే స్థితి మనకు లేదు, కానీ కనీసం క్రీస్తు కొరకు మనం ఈ లోకానికి మరణించి, లోక సంబంధమైన జీవితానికి మరణించి క్రీస్తు కొరకు జీవించే జీవితం, నన్ను రక్షించిన నా యేసు కోసం నేను పరిశుద్ధంగా జీవించాలి. నా యేసు నా కొరకు తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టాడు కనుక నేను పరిశుద్ధంగా ఉండాలి. దేవుని పోలికలో నేను ఉండాలి. నా క్రియ, నా ప్రవర్తన ఇవన్నీ కూడా క్రీస్తు పోలి ఉండాలి. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు దేవుని వాక్యం చెప్తుంది, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగునని మీరును ప్రేమ కలిగి నడుచుకొనండి. హల్లెలూయా. మనము కసి, కక్ష, ద్వేషాలు కలిగి జీవించండి. మీరు యేసు ప్రభువుని నమ్ముకున్నారు కాబట్టి అలాగే పాపంలో బ్రతకండి అని చెప్పి దేవుని వాక్యం చెప్పలేదు. వాక్యం ఏం చెప్తుంది? దేవుని పోలి జీవించండి. ఇకపైన నువ్వు నిజమైన రక్షణ, మారు మనసు అనుభవం పొందుకున్నావా? యేసు ప్రభు తన రక్తంతో నీ పాపములు కడిగి వేశాడని అనుభవపూర్వకంగా నువ్వు అనుభవించావా? అలాంటప్పుడు నువ్వు ఎవరిలా జీవించాలి? సాతానులా జీవించకూడదు. సాతాను క్రియలు మనలో కనబడకూడదు. చాలామంది రక్షణ పొందుకొని సాతాను సంబంధిలా ప్రవర్తిస్తుంటారు. సాతాను సంబంధుల్లాగా వాళ్ళ క్రియలు ఉంటాయి, ప్రవర్తనలు ఉంటాయి, జీవితాలు ఉంటాయి.
అట్లా జీవించడం క్రైస్తవ జీవితం కాదు. క్రీస్తు పోలి మనం జీవించాలంట. హల్లెలూయా. మనం ఎవరి వారము? మనం క్రీస్తు వారు, క్రీస్తు వారు, క్రీస్తు వారి వలె మనం ఉండాలి. హల్లెలూయా. యేసయ్య వలె మనం ఉండాలి, యేసయ్య వలె మనం మాట్లాడాలి, యేసయ్య వలె మనం కూర్చోవాలి, యేసయ్య వలె మనం నిలబడాలి, యేసయ్య వలె మనము జీవించాలి, యేసయ్య వలె ప్రతి ఒక్కరి దగ్గర ప్రవర్తించాలి. అన్ని దగ్గర మనం క్రీస్తు వలె ఉండడానికి మనం ప్రయాసపడాలి. క్రీస్తు వలె జీవించడం అంటే ప్రతి క్షణము మన శరీర క్రియలను మనం సిలువేసుకుంటూ ఉండడమే. మన శరీరాన్ని మనం సిలువేసుకున్నప్పుడే మనం క్రీస్తు వలె జీవిస్తాం. ఎందుకంటే ఈ శరీరం క్రీస్తు వలె జీవించడానికి ఒప్పుకోదు. కానీ మనలో ఉన్నటువంటి ఆత్మ రక్షించబడింది కనుక ఈ ఆత్మ నువ్వు క్రీస్తు వలె జీవించాలి అని మనకు తెలియజేస్తూ ఉంటుంది. క్రీస్తు వలె ప్రవర్తించాలని మనకు తెలియజేస్తుంది. అప్పుడు శరీరము ఎప్పుడైతే చెడు తలంపులు లేదా క్రీస్తుకు విరోధంగా ప్రవర్తించమని మనల్ని ప్రేరేపిస్తుందో, మనం ఆత్మ ద్వారా ఈ శరీర క్రియలు మనం చంపాలి. ఎందుకంటే మనకు రక్షణ అనేది వచ్చింది మన శరీరానికి కాదు, మన ఆత్మకు. నీ ఆత్మ రక్షించబడింది. ఎందుకంటే పరలోక రాజ్యానికి పోయేది ఈ శరీరం కాదు. ఈ శరీరం మట్టికి మట్టి అయిపోతుంది. ఈ శరీరాన్ని నువ్వేం చేయాలి? ఆత్మ ద్వారా పరిశుద్ధపరచుకుంటూ ఉండాలి. నీ ఆత్మానుసారంగా నువ్వు జీవించాలి, ఆత్మానుసారంగా ప్రవర్తించాలి ప్రతి దినం, ప్రతి సమయం కూడా. శరీరం ఎప్పుడు కూడా ఆత్మకు విరోధంగా ప్రవర్తిస్తుందట. కాబట్టి ఈ శరీరానుసారంగా జీవించినప్పుడు మనకు మరణం వస్తుందంట. ఆత్మానుసారంగా జీవించినప్పుడే మనం జీవిస్తాం. హల్లెలూయా. నువ్వు క్రీస్తు వారిగా జీవించినప్పుడు ఆత్మానుసారిగా మనం జీవించాలి, క్రీస్తు పోలికలో మనం జీవించాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14, 15 వచనాలు మనం చదివితే వాక్యం ఇక్కడ చెప్తుంది. ఎఫెసీ 4:14, 15. అందువలన మనం ఇక మీదట పసి పిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకోపోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమై ఉండక, ఎగరగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యం చేయుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదగాలి. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఎందుకంటే ఈ దినాల్లో చాలా తప్పుడు బోధలు వచ్చేసాయి, కల్పింపబడిన ఉపదేశాలు వచ్చేసాయి. ఎంత పెద్ద సేవకుడైనా కూడా వాళ్ళు చెప్పే బోధలు వాక్యానుసారంగా ఉన్నాయా లేదా అని మనం పరిశీలించాలి. ప్రతి దానికి బేస్ అనేది నీకు వాక్యమై ఉండాలి. వారి నోటితో ఏది బోధించినా దాన్ని గుడ్డిగా నమ్మకూడదు. అట నమ్మకుండా నువ్వు దేవుని వాక్యాన్ని సరిగా గ్రహించాలంటే మొట్టమొదట నువ్వు పరిశుద్ధ గ్రంథం బాగా చదవాలి. పరిశుద్ధ గ్రంథం మీద పట్టుండాలి. పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు మరలా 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 ఎంత ప్రార్థనా పూర్వకంగా చదువుతావో పరిశుద్ధ గ్రంథం మీద ఒక మంచి అవగాహన వస్తుంది. అప్పుడు నీకు నువ్వు వింటున్న ఉపదేశము ఇది వాక్యానుసారమా కాదా అని నువ్వు స్పష్టంగా అర్థం చేసుకోగలవు. అండ్ వాళ్ళు చెప్తున్న మాటలు వాక్య ప్రకారం ఉన్నాయా లేదని మనం పరిశీలించాలి. అందుకే నేను ప్రతిసారి ఏది బోధించినా నేను వాక్యాన్ని చూపిస్తాను, మీకు వాక్యం చూపించే చెప్తాను. వాక్యం ఇక్కడ ఏం చెప్తుంది? నువ్వు ఇంకా పసిపిల్లల్లాగా ఉండద్దు. రక్షణ లేని వారు పసిపిల్లలు. నువ్వు రక్షించబడ్డావు, మారు మనసు పొందావు, క్రీస్తుని ధరించావు. ఇంకా నువ్వు ఏంటంటే ప్రతి ఉపదేశాన్ని నమ్మి గాలికి ఎగిరిపోయే విధంగా నువ్వు జీవించడం పక్కన పెట్టి మనం ఎలా ఉండాలంట? ప్రేమ కలిగి సత్యం చెప్పుచు క్రీస్తు వలే జీవించే క్రైస్తవులుగా మనం మారాలి. దాంట్లో మనం ఎదగాలి. నువ్వు ఏ పని చేస్తున్నా ఈ పని నేను క్రీస్తులా చేస్తున్నానా లేదా నాలా చేస్తున్నానా అని మనం ఆలోచించాలి. ఏ పని చేస్తున్నా కూడా నువ్వు ఒక ఫర్ ఎగ్జాంపుల్ బైక్ డ్రైవ్ చేస్తున్నావు, ప్రార్థన చేసుకుని యేసయ్యా నువ్వు డ్రైవ్ చేస్తే ఎలా డ్రైవ్ చేస్తావు అట్ట నేను డ్రైవ్ చేయాలని చెప్పి డ్రైవ్ చేయండి. వంట చేస్తున్నావు, యేసయ్యా నేను ఈ వంట చేసేటప్పుడు నువ్వు ఎలా వంట చేస్తావు నేను అట్ట చేయాలి యేసయ్యా అని చెప్పని ప్రార్థన చేయండి. యేసయ్య అన్ని పనులలో నీకు సహాయం చేయగలడు. యేసు ప్రభువు తన తండ్రికి కొయ్య పని చేసేటప్పుడు సహాయం చేశాడు. హల్లెలూయా. యేసయ్య ఇంకా ఏమేం పనులు చేశారని పరిశుద్ధ గ్రంథంలో రాయలేదు, ఎందుకంటే అవన్నీ మనకు అక్కర్లేదు కాబట్టి. మనం తెలుసుకోవాల్సింది ఏంటి? ఆయన నీ కొరకు సెలవు మీద ఏం చేశాడు అది తెలుసుకుంటే నువ్వు రక్షించబడతావు. అది పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. హల్లెలూయా. కాబట్టి నువ్వు చేసే ఏ పని అయినా, ఒక మాట మాట్లాడుతున్నావు, ఒక అబద్ధం చెప్తున్నావు, దేవా ఈ విధంగా అబద్ధం నువ్వు కూడా చెప్పావా, నువ్వు చెప్పినట్టు నన్ను కూడా అబద్ధం చెప్పని అని చెప్పని ప్రయత్నం చేయండి. అప్పుడు మన నోటికి పరిశుద్ధాత్మ దేవుడు తాళం వేస్తాడు, అబద్ధం చెప్పొద్దు అని. కాబట్టి మనము క్రీస్తు పోలి జీవించడానికి ప్రతి యాక్టివిటీలో ప్రయత్నం చేయాలి. ఒక పాపాన్ని చూస్తున్నావు సెల్ ఫోన్లో, యేసయ్యా నువ్వు ఈ విధంగా పాపాన్ని చూసినట్టు నన్ను కూడా చూడని యేసయ్యా అని చెప్పేసి అను. పరిశుద్ధాత్మ దేవుడు మన కళ్ళను కాలుస్తాడు. కాల్చి ఈ పాపం నువ్వు చూడకూడదు అని చెప్పి మన కళ్ళను పరిశుద్ధాత్మ అగ్ని కాల్చి వేసి పరిశుద్ధతను చూపిస్తాడు.
ఇట్లా ప్రాక్టికల్ లైఫ్ మనం జీవించాలి. అదే క్రైస్తవ జీవితం అంటే. ప్రాక్టికల్గా అనుభవించాలి. మొట్టమొదట నువ్వు రక్షణ పొందుకోవాలి. తర్వాత ప్రతి యాక్టివిటీలో యేసయ్యను నువ్వు తీసుకురావాలా. ప్రతి పని, నువ్వు చేసే ప్రతి పనిలో యేసయ్యా ఈ పని నువ్వు చేస్తే ఎలా చేస్తావో అట్ట నన్ను చేయను. ఒక మనిషికి నువ్వు కీడు చేస్తున్నావు, యేసయ్యా ఇదిగో నువ్వు చేస్తే ఎలా ఈ విధంగా ఏ విధంగా కీడు చేస్తావు ఆ విధంగా నన్ను కూడా కీడు చేయని అంటే యేసయ్య అంటాడు, నేను ఎప్పుడు కీడు చేయలేదు, నేను మేలు చేశాను కాబట్టి నువ్వు కూడా మేలు చేయాలి. హల్లెలూయా. ప్రతి విషయంలో క్రీస్తు పోలి జీవించడానికి ఎదగండి. క్రీస్తు పోలి జీవించడానికి ప్రయత్నం చేయండి. అది మొదట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ రాను రాను అది అలవాటు అవుతుంది. క్రీస్తు పోలి జీవించడం సులువైన విషయం కాదు. యేసయ్య శత్రువు ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించాడంట. మన వల్ల కాదు ఆ పని. ఒక దెబ్బ కొడితే మనం 10 దెబ్బలు వెంటనే కొట్టేస్తాం. కానీ క్షమించడం మనం నేర్చుకోవాలి. దేవుని గుణం. దేవా అట్లీస్ట్ వాడు ఒక దెబ్బ కొడితే నేను ఇంకొక దెబ్బను కొట్టడానికి మొదట నాలో కంట్రోల్ చేయు, తర్వాత అతను కొట్టిందాన్ని ఓర్చుకునేందుకు నాకు శక్తి నువ్వు, నేను ఓర్చుకోవాలి. హల్లెలూయా. యేసయ్య పోలి జీవించడానికి స్టెప్ బై స్టెప్ ఎదగండి. క్రీస్తు పోలి జీవించేందుకు ప్రయత్నం చేయండి. ఏ మోసంలో, ఏ విధమైన పాపంలో పడిపోతున్నావు, దేవా ఈ విధమైన పరిస్థితులు నువ్వు ఎలా జయించావు నాకు అది నేర్పించయ్యా అని ఆ పరిస్థితుల్లో యేసయ్యని తీసుకురండి. జయించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మనకు సహాయం చేస్తాడు. అదే క్రీస్తు వారిగా జీవించడం అంటే. క్రీస్తు వారిగా, క్రైస్తవుడు క్రీస్తు వారిగా జీవించడం అంటే ఎవ్రీ యాక్టివిటీలో క్రీస్తు వలె మనం జీవించాలి. చర్చికి వెళ్ళినప్పుడు మట్టుకే క్రీస్తు వలె జీవించడం క్రైస్తవ్యం కానే కాదు. All the time 24 hours 7 days క్రీస్తు వలె జీవించాలి. హల్లెలూయా. అటు జీవితం జీవించేందుకు దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, అయ్యా మేము క్రీస్తు వారముగా జీవించేందుకు మాకు కృప నీవు, జీవించడం మాకు నేర్పించు, సహాయం చేయి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.